ఇవాల్టి నుంచి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. జాను ఇవాళ స్కూల్కి వెళ్ళాలి అనుకుంది, కానీ తనకి చెవి నొప్పి రావడం వల్ల వెళ్ళలేకపోయింది. 4 రోజులకి ముందు జానుకి రైట్ సైడ్ చెవి నొప్పి వచ్చింది. ఇయర్ డ్రాప్స్, టాబ్లెట్ వేసిన తర్వాత 2 రోజులకి తగ్గిపోయింది. కానీ నిన్న నైట్ 10:30 నుంచి లెఫ్ట్ సైడ్ చెవి నొప్పిగా ఉందని చెప్పింది. ఇయర్ డ్రాప్స్, టాబ్లెట్ వేసినా కూడా తనకి నొప్పి అయితే తగ్గలేదు. నైట్ అంతా ఏడుస్తూనే ఉన్నింది. నొప్పికైతే అస్సలు నిద్రపోలేదు. తను పుట్టిన దగ్గర నుంచి తనకి చెవి నొప్పి రావడం ఇది రెండోసారి. తనకి 6 టు 7 ఇయర్స్ ఉన్నప్పుడు నోట్బుక్ లో పేపర్లు చింపి చిన్న చిన్న బాల్స్ గా చేసి చెవిలో పెట్టుకునేది. అలా చేయకూడదని ఎన్నిసార్లు చెప్పినా వినేది కాదు. స్కూల్ కి వెళ్లి మళ్ళీ అదే పని చేసుకుని వచ్చేది. ఒక రోజు చెవిలో పెట్టిన పేపర్ తీస్తుంటే చెవి నొప్పని ఏడ్చింది. డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తే ఆ పేపర్ తీసి తనకు ఒక ఇంజెక్షన్ వేశారు. అప్పటి నుంచి చెవిలో పేపర్లు పెట్టుకుని రావడం మానేసింది. ఈ రోజు మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్లారంట. చెవిలో సోప్ వాటర్ ఎక్కువగా ఉండడంతో నొప్పి వచ్చిందని చెప్పారు. ఒక ఇంజెక్షన్ వేసి మెడిసిన్స్ ఇచ్చారు. 1 వీక్ ఆగి వస్తే మొత్తం క్లీన్ చేస్తామని చెప్పారంట. చెవి నొప్పికి రాత్రంతా ఏడుస్తూ నిద్ర లేకపోవడంతో డ్రాప్స్ వేసిన తర్వాత కాసేపు పడుకొని నిద్రపోయింది.